ఇతడే నా ప్రాణమని నమ్మేశాను, ఇతనితోనే నా పయనమని నేను నమ్మేశాను, ఇతనితోనే నా జీవితం అని నమ్మేశాను, ఇతడు తప్ప నాకు ఇంకా వేరే దిక్కు లేదని చెప్పి నేను నమ్మేశాను. కానీ ఇలాంటి వాడు ఎలాంటి వాడు ఎలా అయిపోయాడట? నేను నమ్ముకొని నా విహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమను ఎత్తి ఉన్నాడు. తన మడిమను ఎత్తి ఉన్నాడు, తన్నుటకై మడిమను ఎత్తేసాడు. మనుషులు నమ్మతగిన వాళ్ళు కాదు, మనుషులు నమ్మతగిన వాళ్ళు కాదు అని చెప్పి దేవుని లేఖనాలు పదే పదే మనకు గుర్తు చేస్తా ఉన్నాయి. అలాగే కీర్తనల గ్రంథము 116వ కీర్తన, కీర్తనల గ్రంథము 116వ కీర్తన 11వ వచనం, 116వ కీర్తన 11వ వచనం. నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడును నమ్మదగిన వాడు కాడనుకొంటిని అని అంటాడు. హల్లెలూయా. నేను తొందరపడ్డాను, తొందరపడ్డాను. నలుగురు చెప్పిన మాటలు చూసి నేను తొందరపడ్డాను. నన్ను ప్రోత్సహించినప్పుడు అమ్మో వీడు నన్ను చాలా గొప్పగా చేస్తానని చెప్పి నేను నమ్మాను వాడు. అందుకే అంటున్నాడు, నేను తొందరపడిన వాడనై, తొందరపడ్డాను, నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడును నమ్మతగిన వాడు కాదని నేను అనుకుంటున్నాను. మనుష్యులు నమ్మతగిన వాళ్ళు కాదని దేవుని గ్రంథం పదే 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 చెప్తా ఉంది. ఎంత మనసులో క్షోభ ఉంటది. ఎంతో మంది నా కళ్ళ ముందు ఒక నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడో భయంకరమైన బ్రతుకు బ్రతికేవాడిని తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మంచి భోజనం పెట్టి మంచి బట్టలు ఇచ్చి మంచి జీవితాన్ని ఇస్తే వాడు ఏం చేశాడు తెలుసా? ఆ ఇంటిని నాశనం చేయడానికి పూనుకున్నాడు. ఆ ఇంట్లోనే డబ్బు కాజేసేవాడు, ఆ ఇంట్లో వాళ్ళకి నష్టం చేసేవాడు, ఆ ఇంట్లో వాళ్ళ వ్యాపారాల్లో దొంగతనాలు చేసేవాడు. ఇటువంటి పరిస్థితులు కలిగిన వాడు, అరే నా పరిస్థితి బాగలేనప్పుడు వీళ్ళు నన్ను ఆదరించారే, నన్ను కూర్చోబెట్టి నాతో మాట్లాడారే, నా కడుపుకు అన్నం లేనప్పుడు అంత భోజనం పెట్టి నన్ను తృప్తిపరిచారే అన్న ఆలోచన లేని చాలా మంది ఈ రోజు ఎలా ఉన్నారట? ఎలా ఉన్నారు? వారికే నష్టం కలిగించే వారిగా ఉన్నారు, వారికే నష్టం కలిగించే వారిగా ఉన్నారు. అందుకే ఏ మనుష్యుడు నమ్మతగిన వాడు కాదు, యెహోవాయే నమ్మతగిన వాడు, ఆయన మాత్రమే నమ్మతగిన వాడని చెప్పి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. కీర్తనల గ్రంథము 40వ కీర్తన.